ఇలా కనుక ఒకసారి రెడీ చేసి పెడితే పిల్లలకి బయటవి ఏమన్నా తినమన్నా కూడా తినరు, అంత టేస్టీగా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, రెడీ చేసుకుందాం వచ్చేయండి. స్టవ్ మీద గిన్నె ఒకటి పెట్టుకొని హాఫ్ కప్ బెల్లం పౌడర్ వేసుకుని హాఫ్ కప్ నీళ్లు వేసుకొని బెల్లం ఇలా కరిగితే చాలు, పక్కన పెట్టేద్దాం. ప్లేట్లోకి రెండు కప్పులు గోధుమ పిండి వేసుకుందాం. హాఫ్ కప్పు ఎండు కొబ్బరి వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం. వంట సోడా, దంచిన వెలాచి కూడా వేసుకుందాం. ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి అంతా పిండికి పట్టే విధంగా కలుపు. ఇలా కలిపితే ముద్దకు రావాలి. ఇప్పుడు నెయ్యి సరిపోయినట్లు మనం కరిగించిన బెల్లం వాటర్ని కూడా వేసి కలుపుకుందాం. ఒక స్పూన్ షుగర్ కూడా వేస్తాం. బెల్లం వాటర్ చాలపోతే నార్మల్ వాటర్ అయినా వేసి కలుపుకోవచ్చు. మనం చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోద్ది. మూత పెట్టేసి పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. పిండిని రెండు ముద్దలు చేసుకుందాం. ఇలా రోల్ చేసుకుందాం. మనం ఈ మందం చేసుకుంటే సరిపోయిద్ది, మరీ మందం కాకుండా మరీ పలసగా కాకుండా ఈ మందం చేసుకోవాలి. ఇలా ఉన్న గ్లాస్ ఒకటి తీసుకొని ప్రెస్ చేసుకుంటే చాలు, మనకి బిస్కెట్లు రెడీ అయిపోతాయి. ఇలా అన్ని బిస్కెట్స్ కట్ చేసుకుందాం. ఇలా అంతా తీ వేస్ట్ అంతా తీసేసి బిస్కెట్స్ తీసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసి తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఇలా లైట్గా హీట్ అయితే చాలు, రెడీ చేసుకున్న బిస్కెట్స్ని వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకుందాం. వేసిన వెంటనే కలపకుండా రెండు నిమిషాలు ఆగి కలుపుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయితే చాలు, ప్లేట్లో తీసుకు ఉన్న బిస్కెట్లన్నీ కూడా అలానే వేసేసుకుందాం. ఇలా బుడగలు రావటం ఆగిపోతే చాలు, ప్లేట్లో తీసుకుందాం. గోధుమ పిండితో బిస్కెట్స్ అయితే రెడీ అయినాయి. వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.